దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగినటువంటి రాజకీయ సమీకరణ విషయాలలో ఎన్నో మార్పులు జరిగినవి. ఈ యొక్క పరిణామాలను బట్టి ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవ్య లోకము ఖచ్చితముగా దేవుడు క్రైస్తవ్యానికి సెలవిచ్చిన విధానములో అడుగులు వేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఈ రాజకీయ సమీకరణను బట్టి ఏ ఒక్కరు కూడా, మరి ముఖ్యంగా క్రైస్తవ సమాజము గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే ప్రియులరా, అధికారంలోనికి ఎవరు వచ్చినప్పటికీ కూడా, ఏ విధముగా వారు అధికారంలో వచ్చినప్పటికీ, ఏ విధముగా వారు అధికారంలోకి వచ్చారు అనే విషయాన్ని దేవుడే న్యాయము తీర్చువాడు గనుక వారు అధికారంలోనికి వచ్చిన విధానాన్ని గూర్చి మనము ఎక్కువగా చర్చలు చేసి అసమాధానమును కలిగించుకోకుండా, అధికారములోకి వచ్చింది ఎవరైనప్పటికీ వారు మనము అభిమానించేవారు కావచ్చు, లేక వారి పట్ల మనకు అభిమానము లేకపోవచ్చు. అయినప్పటికీ క్రైస్తవ సమాజానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చవలసిందే. రాజకీయ నాయకుల పట్ల, మరి ముఖ్యంగా అధికారములోనికి వచ్చినటువంటి నాయకుల పట్ల క్రైస్తవుల యొక్క వైఖరి ఎలాగ ఉండాలి అంటే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనములో ఈ రీతిగా ప్రభు తెలియపరుస్తున్నాడు. పూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తమై మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిందిగా ప్రభువు తెలియపరిచాడు పౌలు భక్తుని ద్వారా. ఈ వాక్య భాగాన్ని బట్టి క్రైస్తవ సమాజము గుర్తించాలి, లోకమంతయు గుర్తించాలి. ఏమిటి అంటే, పూర్ణమైన భక్తిని మనము కలిగి ఉండాలి అంటే, మాన్యతయు కలిగి ఉండాలి అంటే, సుఖముగాను నెమ్మదిగాను మనము బ్రతుకుని గడపాలి అంటే ఖచ్చితముగా మనము మనుషులందరి కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నది. మనలను పరిపాలించే అధికారుల కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నది. ఎప్పుడైతే మనము మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తామో, మనుషులందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో అనుకూలమైన మార్గములో నడిపించే అవకాశం ఉన్నది. సమాధానకరమైన వాతావరణంలో ప్రజలను నడిపించే అవకాశం ఉన్నది. అదే రీతిగా అధికారుల కొరకు మనము ప్రార్థన చేయగలిగితే అధికారులకు దేవుడు మంచి పాలన అందించే రీతిలో వారికి మంచి మనస్సును, జ్ఞానమును, సామర్థ్యమును, శక్తిని అనుగ్రహించే అవకాశం ఉంది. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని బట్టి ప్రతి క్రైస్తవుడు కూడా మనుషులందరి కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయవలసిందిగా సాటి క్రైస్తవునిగా లేఖనమును జ్ఞాపకము చేయుచున్నాను. ప్రతి ఒక్కరూ ఈ రీతిగా ప్రార్థన చేయండి. సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకున్నట్లుగా ప్రభు సహాయములో కొనసాగవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం.